లోకి ప్రవేశిస్తున్నటువంటి మకర సంక్రమణ సందర్భంగా భద్రకాళి సమేత శ్రీ కొత్తకొండ వీరభద్ర స్వామి ఆశీర్వచనం కొరకు వస్తున్నటువంటి భక్తులందరికీ స్థానిక శాసనసభ్యుడిగా హృదయపూర్వకంగా స్వాగతం. ఆ భద్రకాళి సమేత కొత్తకొండ వీరభద్ర స్వామి ఆశీర్వచనం అందరిపైన ఉండి ఈ ప్రాంత రైతులంతా, ఇది రైతుల పండుగ సంక్రాంతి అంటేనే రైతులందరూ కూడా సుఖ సంతోషాలతోటి పూర్తి పరిపుష్టిగా వర్షాలు సమృద్ధిగా పడి అన్ని పంటలకు మంచి ధరలు వచ్చి రైతులు బాగుండాలని ఆ కొత్తకొండ వీరభద్ర స్వామిని ప్రార్థిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ప్రభుత్వం తరఫున, దేవాదాయ శాఖ తరఫున, జిల్లా అధికార యంత్రాంగం తరఫున, పోలీసుల తరఫున అన్ని రకాల కార్యక్రమాలను ఏర్పాట్లు చేసినాం. ఎక్కడైనా ఏదైనా పొరపాటు ఉంటే క్షమించాల్సిందిగా కోరుతున్నాం. భక్తులు ఊహించిన దానికంటే ఎక్కువ వచ్చినారు, అయినా ఏర్పాట్లు చేస్తున్నాం. భవిష్యత్తులో ఇంకా మరిన్ని ఏర్పాట్లు చేసే ప్రయత్నం చేస్తాం. తప్పకుండా ఏదైనా ఇబ్బంది కలిగి ఉంటే క్షమించమని కోరుతూ ఈరోజు భక్తితోటి ఏమున్నా అన్నిటిని వదిలి భక్తి పారవశ్యంగా అందరూ కూడా కొత్తకొండ వీరభద్ర స్వామిని ప్రార్థిస్తూ సర్వే జనం సుఖినోభవ, అందరూ బాగుండాలని కోరుకోవాలని ఈ సందర్భంగా ప్రార్థిస్తూ తప్పకుండా నేను ఇక్కడ నల్ ఇరవై ఏడు రోజులు ఇరవై ఏడు రోజులు ఈ యొక్క మాల వేసుకున్నాను. ఆ సందర్భంలో ఇక్కడ ఈ ప్రాంతం అంతా బాగుండాలని ఎన్నికల ముందు చెప్పినట్టుగా మాల వేసుకొని మంచి క్రమశిక్షణతోటి ఆ మాల కూడా పూర్తి చేసుకున్నాం. ఈ ప్రాంత అభివృద్ధిని చేయాలనేటువంటి లక్ష్యంతో కూడా ఇది టూరిజం హబ్గా ఇక్కడ ఉన్నటువంటి కొత్తకొండ టెంపుల్ కావచ్చు, రేపు పొద్దున పివి స్మారకంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం కావచ్చు, పక్కనటువంటి వరంగల్లో ఉన్నటువంటి భద్రకాళి టెంపుల్స్ వీటన్నిటితో పాటుగా పక్కనే ముక్తేశ్వర మన త్రిముఖ త్రికుటాలయం ఉంది. ఆ త్రికుట ఆలయంలో కూడా మరి డెవలప్మెంట్ చేసి అంతా కూడా ఒక టూరిజం సర్క్యూట్గా చేయాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వాన్ని లేఖ రాసినాం. ఇవన్నీ కార్యక్రమాల ద్వారా ఈ ప్రాంతంలో భక్తులు వస్తున్న దానికి సరి అయిన విధంగా దేవాలయ పక్షాన అన్ని రకాల సౌకర్యాలను కల్పించేటువంటి చర్యలు భవిష్యత్తులో తీసుకుంటాం. అది పెద్దగా కొత్తకొండ మండలం ఎట్లా వస్తున్న భక్తులందరూ చాలా మంది కొత్తకొండ వీరభద్ర స్వామికి సంబంధించి వస్తా ఉన్నారు. వాళ్ళందరి వాళ్ళందరికి సంబంధించి మరి తప్పకుండా భవిష్యత్తులో అన్ని రకాల సౌకర్యాలను కల్పించే ప్రయత్నం చేస్తూ, అందుకే రాబోయే ధర్మకర్తలు ఇప్పుడు వేసిన ధర్మకర్తల్లో భాగంగా కొంత హసన్పర్తి కాన్స్టిట్యున్సీ నుంచి, వర్ధన్నపేట నుంచి, కొంత పక్కనటువంటి గన్పూర్ కాన్స్టిట్యున్సీ నుంచి, కొంత హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ నుంచి, హుస్నాబాద్ కూడా అన్ని మండలాల నుంచి తీసుకుని, ఎందుకంటే ఈ దేవాలయ దాన ఈ దేవాలయ పరిధిని విస్తరింపజేయాలని పక్కనటువంటి గౌరవ శాసనసభ్యులందరూ కూడా సహకారం తీసుకొని ఇది కొత్త కొండకో లేకపోతే ఈ ప్రాంతానికో పరిమితం కాదు, ఇది ఒక పురాతన చరిత్ర కలిగినటువంటి దేవాలయం కాబట్టి పెడితే అప్పుడు మా ఎన్నికల రిజర్వేషన్ కొరకు వేసిన డెడికేషన్ కమిషన్ రిపోర్ట్ ఇస్తుంది. ఆ నివేదిక రాగానే బీసీల రిజర్వేషన్ల కొరకు ఆగినాం. బీసీల రిజర్వేషన్లు పెట్టి ఎన్నికలు జరుపుతాం. లోకల్ స్థానిక సంస్థలకు ప్రజలు సిద్ధంగా ఉండాలి. సంక్రాంతి పూట మొక్కండి. రైతులకు న్యాయం చేసే పార్టీ, ప్రజా సంక్షేమం కృషి చేసే పార్టీ, ప్రజల పార్టీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రజాపతి అందరూ తయారు కావడానికి మంచిగా ఆశీర్వచనం తీసుకొని అట్లా రెడీ ఉండు. సంబంధించిన పని జరుగుతుందా? మీరు ఎవిడెన్స్ పై గుట్టపైకి మెట్ల పని షెడ్ అయిపోయింది. కళ్యాణం మన బాగానే అయింది. కళ్యాణం రావాలన్న రోజు కలెక్టర్స్ కాన్ఫరెన్స్ ఉండే, నేనేం చేయలేకపోయినా. కలెక్టర్స్ కాన్ఫరెన్స్ నేనేం చేయాలి? సో మిగతా భవిష్యత్తులో కూడా నేను ఇక్కడ నుంచి కానీ పక్కన అందరు చెప్తే పక్కన ముగ్గురు నలుగురు శాసనసభ్యుల సహకారం తీసుకొని దేవాలయం యొక్క ఇంకా టూరిజంలో నేను చెప్తే కదా, త్రికుటాలయం ఇది పివి నరసింహారావు తొందరలో జనవరిలో ఫిబ్రవరిలో ఓపెన్ చేస్తాడు. ఒక సర్క్యూట్ నిన్న రవాణా శాఖ మంత్రి టూరిజంతో మాట్లాడి ఈ యొక్క ప్రాంతం ఆల్రెడీ హరిత హోటల్ ఉన్నది, ఇక్కడ హరిత హోటల్లో స్టే చేసి ఇవన్నీ చేసుకోవడానికి కార్యక్రమం జరుగుతుంది.